Welcome to B B T V. ఈ రోజు వచ్చేసి మనము పది తలల అసురుడు మూవీ డైరెక్టర్ తో ఉన్నాము. సార్ నమస్తే.
నమస్తే అండి.
సో చెప్పండి సార్, ఈ మూవీ ఏ విధంగా ఎంటర్టైన్ చేస్తుంది?
సో ఈ మూవీ అన్ని రకాల ప్రేక్షకులకి ఆ, మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తుందండి. దీంట్లో ఫన్ ఉంది, రొమాంటిక్ ఉంది, ఫైట్స్ ఉన్నాయి. So all type of ఫ్యామిలీతో ఫ్యామిలీతో వచ్చి చూసే మూవీ అండి ఇది.
సో ఫస్ట్ మీరు కథ విన్నప్పుడు, పది తలల అసురుడు అనే కథ విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
సో కథ మా హీరో యశ్వంత్ గారు అండ్ మేడం సుష్మా ప్రియదర్శి మేడం వచ్చి చెప్పినప్పుడు ఆ, చాలా బాగా అనిపించింది. ఇంకొంచెం బాగుంటే బెటర్ మేడం, డెవలప్ చేస్తే బెటర్ అంటే ఆ తర్వాత డెవలప్ చేసినాక కూడా చాలా బాగా వచ్చింది ఇంకా. So thank you Sushma madam, ఆ కథని మాకు మంచి కథని అందించారు మీరు.
సో పది తలల అసురుడు అనే టైటిల్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఏమనుందా దానికి?
అంటే ఇది స్టోరీ బేసిక్ లో పెట్టిన టైటిలే. వాస్తవానికి చెప్పాలంటే ఇది కథకు తగ్గట్టు టైటిల్. ఆ టైటిల్ కూడా మేడం అండ్ హీరో ఇద్దరు కలిసి ఆలోచించి సార్ ఈ టైటిల్ పెడదామని అంటే ఓకే ఇదే టైటిల్ కన్ఫర్మ్ చేద్దామని అనేసి ఆ టైటిల్ కన్ఫర్మ్ చేయడం జరిగింది.
సో మన బీబీ టీవీ ఆడియన్స్ కి మీరేమైనా చెప్పగలుగుతారా మీ మూవీ తరపున?
ట్వంటీ ట్వంటీ సిక్స్లో అయితే మా మూవీ వస్తున్నదండి. ఆ, గట్టి అంటే మంచి కాన్సెప్ట్ తోటి వస్తున్న మూవీ ఇది. థియేటర్కి వచ్చి చూసి ఆదరించవలసిందిగా కోరుతున్నాము. Please subscribe B B T V Telugu.